హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మారుతు సుజుకి నెక్సా లైనప్లోని వివిధ మోడళ్లపై భారీ డిస్కౌంట్ ప్రకటించింది ఇన్విక్టో మినహా దాదాపు అన్ని వాహనాలపై తగ్గింపు ఇస్తోంది కొన్నింటిపై ఏకంగా డెబ్బై నాలుగు వేల వరకు డిస్కౌంట్ ఇస్తుండడం గమనార్హం అందులో ఎక్స్చేంజ్ బోనస్లు క్యాష్ డిస్కౌంట్లు కార్పొరేట్ ప్రయోజనాలు సైతం ఉంటాయి ఈ ప్రత్యేక తగ్గింపు ఆఫర్లు జూన్ రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయని గుర్తుంచుకోవాలి ఈ క్రమంలో కొత్త కారు కొనుగోలు చేయాలనుకునే వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం మంచిది అయితే కారు వేరియంట్లు ట్రిమ్లు బట్టి డిస్కౌంట్ ప్రయోజనాలు మారచ్చు ఆరు లక్షలకే కొత్త కారు మారుతి సుజుకి కంపెనీకి ఇగ్నిస్ మోడల్ ఎంటీ వేరియంట్పై ముప్పై వేల డిస్కౌంట్ అందిస్తోంది ఏంటి వేరియంట్ అయితే నలభై వేల వరకు రాయితీ పొందొచ్చు దీంతోపాటు పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్ రెండు వేల వరకు క్యాష్ డిస్కౌంట్ కూడా లభిస్తోంది ఈ కారు ధర ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల వరకు ఉంది ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు ఇతర మోడల్లపై డెబ్బై నాలుగు వేల తగ్గింపు మారుతి సూచిక అందిస్తున్న డిస్కౌంట్లలో గ్రాండ్ విటారా హైబ్రిడ్ మోడల్పై అత్యధిక డెబ్బై నాలుగు వేల వరకు తగ్గింపు పొందొచ్చు ఈ డిస్కౌంట్లో నేరుగా ఇరవై వేలు క్యాష్ డిస్కౌంట్తో పాటు యాభై వేలు ఎక్స్చేంజ్ బోనస్ నాలుగు వేల వరకు కార్పొరేట్ ప్రయోజనాలను పొందొచ్చు టర్బో పెట్రోల్ వేరియంట్లు వచ్చిన ఫ్రోన్ఎక్స్పై డెబ్బై నాలుగు వేల వరకు తగ్గింపు ప్రయోజనాలు పొందొచ్చు క్యాష్ డిస్కౌంట్ పదివేల ఎక్స్చేంజ్ బోనస్ కార్పొరేట్ డిస్కౌంట్ ద్వారా రెండు వేల తగ్గింపుతో పాటు నలభై మూడు వేల యాక్సెస్ రిస్కెట్ లభిస్తాయి వన్ పాయింట్ టూ లీటర్ పెట్రోల్ సిఎన్జి ట్రిమ్పై పదిహేను వేల రాయితీ లభిస్తోంది పదివేల వరకు ఎక్స్చేంజ్ బోనస్ రెండు వేల వరకు కార్పొరేట్ డిస్కౌంట్ పొందొచ్చు మారుతి ఎక్సెల్ సిక్స్ పెట్రోల్ వేరియంట్పై ముప్పై వేల వరకు రాయితీ అందిస్తోంది కంపెనీ ఇందులో పదివేల క్యాష్ డిస్కౌంట్ ఇరవై వేల ఎక్స్చేంజ్ బోనస్ కలిపి ఉంటాయి ఇక సిఎన్జి వేరియంట్పై ఎక్స్చేంజ్ బోనస్ పదివేలు మాత్రమే లభిస్తోంది మారుతి సుజుకి జిమ్నీలోని జిమ్నీలోని అన్ని వేరియంట్లపై యాభై వేల వరకు రాయితీ పొందొచ్చు ఎటువంటి ఎక్స్చేంజ్ కార్పొరేట్ బోనస్ లేకుండానే ఈ డిస్కౌంట్ అందిస్తోంది దీని ప్రస్తుత ధర పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మధ్య ఉంటుంది నెక్సా లైనప్లోని సియాస్పై నలభై ఎనిమిది వేల వరకు తగ్గింపు పొందొచ్చు ఈ రాయితీలో ఇరవై వేల క్యాష్ డిస్కౌంట్ ఇరవై ఐదు వేల ఎక్స్చేంజ్ బోనస్ మూడు వేల కార్పొరేట్ డిస్కౌంట్ ఉన్నాయి నలభై వేల క్యాష్ డిస్కౌంట్ పదిహేను వేల ఎక్స్చేంజ్ బోనస్ రెండు వేల కార్పొరేట్ బోనస్తో కలిపి సుజుకి బలెనో వేరియంట్పై యాభై ఏడు వేల వరకు రాయితీ అందిస్తోంది ఇందులోనే ఎంటీ వేరియంట్పై డిస్కౌంట్ ముప్పై ఐదు వేల వరకు మాత్రమే పరిమితం చేసింది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి